శ్రీ గురుచరితము ముప్పది రెండవ అధ్యాయము. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త జయ ఓం. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. యోగీశ్వరుడు ఆ పతివ్రతతో ఇట్లు చెప్పుచున్నారు. కాశీపట్టణమున బృహస్పతి అగస్త్య మహర్షి యొక్క ఆశ్రమమున పతివ్రత ధర్మములను సహగమన పద్ధతిని చెప్ప దేవ ఋషులందరూ తిరిగి ఇట్లు బృహస్పతిని ప్రశ్నించిరి. మహాత్మా, మీరు సహగమనము మహాధర్మమని చెప్పితిరి. ఒకవేళ భర్త దూరదేశమున మృతి నందును లేదా భర్త మరణించు సమయమునకు భార్య గర్భవతిగా గాని పసిబాలుని తల్లిగా గాని ఉండినచో సహగమనం ఎట్లు చేయనగును? ఈ సంశయమును వారింపుడని ప్రశ్నించ బృహస్పతి ఇట్లు చెప్పుచుండెను. దేవతలారా వినుడు. శవము లభించని పక్షమునను భార్య గర్భవతిగనున్నను స్తన్యపానమునర్చు పసిబాలుడున్నను సహగమనమునర్చరాదు. అట్లొనర్చిన దోషమే వాటిల్లును. అట్టి స్త్రీ యావజ్జీవ వైవిధ్యమును పరిపాలించవలయును. అట్లొనర్చిన సహగమనము చేసిన ఫలము రాగలదు. భర్త మరణించిన తరువాత స్త్రీలు కేశములు నుంచుకొనరాదు. అట్లొనర్చినచో ఆమె కేశములు భర్తకు పాశములగును. నిత్యము శిరస్నానమునర్చవలయును. దినమునకొక పర్యాయమే భుజించవలయును. శాకాహారమైనను ఫలహారమైనను క్షీరపానమైనను చేసి జీవించవలయును. ప్రాణములు నిలుచుటకు ఎంత అవసరమో అంత మాత్రమే భుజింపవలయును. మంచమున పరుండరాదు. మంగళస్నానముల చేయరాదు. గంధపుష్ప తాంబూలాదులను విసర్జించవలయును. సంతానము లేని విధవలు భర్తకు పితృతర్పణాదులు తిలలతో ఆచరింపవలయును. దేవుని పూజించినప్పుడు తన భర్త రూపమున భావించి పూజించవలయును. వ్రతోపవాసముల యథాశక్తిని ఆచరింపవలయును. తన భర్తకు ప్రియమైన వస్తువుల బ్రాహ్మణులకు దానమివ్వవలయును. మాఘ కార్తీక వైశాఖ మాసములయందు స్నానాది ధర్మములను ఆచరింపవలయును. వైశాఖ మాసమున జలదానము, కార్తీక మాసమున దీపదానము, మాఘమాసమున ఘృతదానము చేయుచుండవలయును. ఎండాకాలమున నిర్జల స్థలముల చలివేంద్రములను ఏర్పాటు చేయవలయును. శివుని పూజింపవలయును. శివుని అభిషేకమునకు గాను జలమును తీసుకుని ఇవ్వవలయును. అతిథులకు యథాశక్తి అన్నదానమును చేయుచుండవలయును. తీర్థయాత్రలొనర్చు వారికి ఛత్రపాదుకలను ఒసంగవలయును. బ్రాహ్మణులకు ఉదక పాత్రములను, కదలీ ఫలములను, గుడోదకములను దానమునర్చుచుండవలయును. ఏ దానము చేసినను భర్త యొక్క నామమును ఉచ్చరించి సంకల్పపూర్వకముగా చేయవలయును. కాంస్య పాత్ర నిండా నెయ్యి ఉంచి బ్రాహ్మణునకు దానమునర్చుచుండవలయును. తాను భూమి యందు శయనించు మంచమును బ్రాహ్మణునికి దానమునర్చవలయును. శక్తి ఉండిన సాలంకృత గోదానము చేయవలయును. ఖర్జూరంబులు, అపూవములు శక్తిననుసరించి బ్రాహ్మణులకు ఇచ్చుచు ఇచ్చుచుండవలయును. చలికాలము శీత నివారణము కొరకు కట్టెలు, కంబళ్ళు మొదలగు వాటిని దానము చేయుచుండవలయును. శక్తిగలవారు సంవత్సర గ్రాసముతో సద్బ్రాహ్మణునకు గృహదానము నర్చవలయును. గంధపుష్పములతో కేశవుని పూజింపవలయును. పార్వతీ పరమేశ్వరులకు రుద్రాభిషేక విధిగా పూజలు చేయుచుండవలయును. శివాలయములందు శంకరునికి ప్రీతిగా దీపమాలలను అర్పించవలయును. రవికలు తొడగరాదు. తెల్లని వస్త్రమునే ధరించవలయును. ఎర్రని వస్త్రములు, నల్లని వస్త్రములు, చిత్రవర్ణములు గల వస్త్రములు ధరించిన దోషము వాటిల్లును. పుత్రవతి అయినచో పుత్రుని ఆజ్ఞ ప్రకారం నడుచుకొనవలయును. ఈ విధముగా వేదశాస్త్రములందు చెప్పబడిన రీతిని ఎవరాచరింతురో అట్టి వారికి కూడా సహగమనము ఆచరించిన ఫలము వచ్చును. అట్టి స్త్రీ తనకు పుణ్య ప్రభావముచే తన భర్త నరకమున ఉన్నను అతనిని స్వర్గమునకు తీసుకుని పోగలదు. పతివ్రతయగు స్త్రీ భాగీరథితో సమానము, ఆమె భర్త శంకరునితో సమానము. కాన ఇట్టి దంపతులే లోకపూజ్యులు అని ఇట్లు బృహస్పతి దేవతలతో చెప్పెనని ఆ యోగీశ్వరుడు పతివ్రతతో చెప్పి, అమ్మా, నీకు చెప్పవలసినదంతయు చెప్పి తిని, నా వాక్యములు వింటివి. రెండు మార్గములు పురుషార్థ సాధనములే. ధైర్యమునచో సర్వోత్తమమగు సహగమనము ఆచరింపుము, లేనిచో వైధవ్య ధర్మాచరణము ఆచరింపుము. అట్లయినను నీవు కృతార్థురాలు కాగలవు అని చెప్పి తన హస్తమును ఆమె శిరమున నుంచిరి. అప్పుడు ఆమె వినయముతో ఆ తపసితో ఇట్లు అనుచుండెను: స్వామి యోగీశ్వర, మీరే నాకు తల్లిదండ్రులు. నేను విదేశమునకు వచ్చి తిని, బంధువులెవ్వరూ నాకిచటలేరు. మీరే అంతకాల బంధువులగను, స్నేహితులుగను, ఆప్తులుగను నా భాగ్యమున తటస్థించిరి. మీరు రెండు మార్గములు నాకు సూచించిరి. అసిధారతో సమమగు వైధవ్య ధర్మములు కష్టసాధ్యముగా కన్పట్టుచున్నవి. యవ్వనముననున్న నేను ఈ కలియుగమున నిందాపవాదములకు పాత్రురాలనగుట ఇష్టము లేదు. కాన భర్తతో సహగమనమునర్చుటయే నాకు సమ్మతము అని చెప్పి వారి పాదములకు నమస్కరించెను. యోగీశ్వరుడు ఆమెను లేవదీసి అభయమిచ్చి, అమ్మా, అట్లైన సహగమనమునర్చుము. భర్త యొక్క స్థానము పొందుటయే సమ్మతమేనని నేను చెప్పినటుల చేయుము. నీవు గురుమూర్తిని చూడవలయునని భర్త యొక్క ఆరోగ్యము తప్పింపగలరు. కాలము దుర్జయము. బ్రహ్మాదులు కూడా కాలము దాటజాలరు. బ్రహ్మలిఖితము అపరిహార్యము. దుఃఖించి ఏమి ప్రయోజనము లేదు. హరిశ్చంద్రుడంతటివాడు చండాలుని గృహమును నీరు మోసెను. బలి పాతాళమునకు త్రొక్కబడెను. రావణుడంతవాడు కాలముచే కబళింపబడెను. దుర్యోధనుడు బంధు సమేతముగా భారత యుద్ధమున కాలగ్రస్తుడయ్యెను. స్వచ్ఛంద మృత్యువు అయిన భీష్ముడు యుద్ధమున పడవేయబడెను. పరీక్షిత్తు సర్పముచే కరవబడెను. అనంతావతారములే పుట్టి లయమునందుచుండును. మానవులు, దానవులు, దేవతలు అందరూ కాలమునకు అధీనులే. కాలము అందరినీ జయించును. కాలమును ఎవ్వరూ జయింపజాలరు. కానని కాలము అజేయమందురు.
కాలము అందరినీ జయించున్నది. అయినను అట్టి కాలమును జయించగల శక్తి గురుమూర్తికి మాత్రము కలదు. కానీ ఆ గురుమూర్తియు భావికుల పట్ల ప్రసన్నుడగును. అమ్మ, నీకొక మాట చెప్పేదా, అట్లు చేయుము. సంగమమున గురుమూర్తియున్నారు. నీవా ఇంత దూరము వచ్చితివి. కాన వారిని దర్శించినంత మాత్రము నీవు నీ ప్రియునితో అగ్నిప్రవేశము అనర్చుము అని చెప్పి కొంత భస్మమును ఆ శవమునకు పూసి నాలుగు రుద్రాక్షలను ఆమె కొసంగి ఆమెతో రెండు కర్ణములకును రెండు రుద్రాక్షలు కంఠమునకు కట్టుము. ఇంకొక మాట చెప్పేదా, నీవు గురుదర్శనముకు వెళ్ళినప్పుడు శిష్యులు వారి పాదములకు రుద్రాభిషేకము చేయుచుందురు. ఆ తీర్థము నీవు చల్లుకొని ఈ ప్రేత సర్వాంగములపై చల్లము. సువాసినులకు వాయనముల సొంగము. బ్రాహ్మణులకు యథాశక్తి దానములు నర్చి సహగమనము నర్పుమని ఆ యోగి చెప్పి అచ్చటి నుండి వెడలిపోయెను. ఆ పతివ్రతయు వారు చెప్పినట్టుల షోడశ కర్మాధికారియగు బ్రాహ్మణుని రప్పించి తాను స్నానమునర్చి పట్టువస్త్రము ధరించి అలంకారమునర్చుకొని భర్త శవమునకు చేయవలసిన ఉపాసనాది సంస్కారములు జరిపించి తానే చేత నగ్గిపూని శవమును నదీ తీరమునకు కొనిపోవుచుండెను. తారుణ్యముతో భూషణ భూషితురాలై ఆమె లక్ష్మీ వలె ప్రకాశించుచుండెను. వేల కొలది స్త్రీలు అచటకు వచ్చి ఆమె దృఢ నిష్టకు సంతసించి తలలూపుచుండిరి. కొంతమంది అయ్యో ఎంత దురదృష్టవంతురాలు, ఏమీయూ సుఖమెరుగదు, ఆనందముతో భర్తతో శరీరము అగ్నియందు అర్పింపబోచున్నది అనిరి. మరికొంతమంది ఆమెకు బోధించదము, వ్యర్థముగా ప్రాణములర్పించుట ధర్మము కాదు, పుట్టినింటికి పొమ్మనదము అని ఆలోచనలు సలుపుచుండిరి. కొంతమంది నిజమైన పతివ్రత అని ఈమెయే, ఈమె ఎంత ధన్యురాలు, ఈమెను కనిన తల్లిదండ్రులెంత ధన్యులో, సహగమనముచే ఇరువది యొక్క తరముల తరింపజేయుచున్నది అని ప్రశంసించుచుండిరి. ఆమె శవమును వాహకుల ద్వారా నదీ తీరమునకు తెచ్చెను. అచ్చట చితి ఏర్పడెను. ఆమె ముత్తైదువులకు వాయనములొసగెను. కంఠసూత్రములు, కుంకుమ, పసుపు, కాటుక వీటితో కూడా మూసి వాయనములిచ్చెను. బ్రాహ్మణులకు ద్రవ్యదానము చేసి అందరినీ ప్రార్థించి నమస్కరించి చిరునవ్వుతో ఆజ్ఞయిండు, నేను పితృగృహమునకు పోయేదా, దీపావళి సమీపించుచున్నది, అందుకుగాను తల్లిదండ్రులు నన్ను ఆహ్వానము చేయుచున్నారు. శంకరుడు నాకు తండ్రి, గౌరియే నాకు తల్లి అని ఇట్లు గ్రామస్తులతో చెప్పి తన వెంట వచ్చిన వారితో మీరు మీ గ్రామములకు పొండు, చింతించకుడు, అత్తమామలు అడిగినచో సుఖముగా నిచ్చటనున్నాము అనుడు, లేనిచో వారల చంపిన పాపము మీకు రాగలదు అని చెప్ప వారందరూ దుఃఖ నిమగ్నులైరి. అప్పుడు ఆమె యోగి చెప్పిన వాక్యముల స్మరించి వారిచ్చిన రుద్రాక్షల రెంటిని ఆ శవము కర్ణములకును మరి రెంటిని కంఠమునకు కట్టి అచట బ్రాహ్మణులతో, ఓ బ్రాహ్మణులారా, నాకొక సంకల్పము గలదు, మీ ఆజ్ఞ అయినచో నేను గురుమూర్తిని దర్శించవచ్చి సహగమనమునర్చెదనని వారల ప్రార్థించ వారును, అమ్మ తొందరగా రమ్ము, అస్తమయమునకు పూర్వమే శవమునకు సంస్కారము జరుపుట ధర్మము అని చెప్పిరి. వారి ఆజ్ఞతో ఆమె శ్రీ నృసింహ సరస్వతి స్వామివారున్న సంగమ క్షేత్రమునకు ప్రయాణమయ్యెను.
అనేక మంది స్త్రీలు పురుషులు కుతూహలముతో ఆమె వెంట వచ్చుచుండిరి. ఆమె స్వామివారి దర్శనముకు పోవుచు ఇట్లనుకొనుచుండెను: స్వామి, నేను దౌర్భాగ్యురాలను కాననే నన్ను ఉపేక్షించితివి. నీవు శరణాగత రక్షకుడవు, దాతవుగూడను. నీ కీర్తి జగద్విఖ్యాతము కాని దురదృష్టురాలను నా యందు నీకు అనుగ్రహమెట్లు రాగలదు? నీవు ఇచ్ఛా మాత్రముచే జగత్తును సృజించ సమర్థుడవు, స్థితికాలమున పోషింతువు, త్రిమూర్తి స్వరూపుడవు. అష్టసిద్ధులు నవనిధులు నీకు దాస్యము అనర్చుచుండును. కాని నేను కుబుద్ధి నాగుట చూచి నన్ను ఉపేక్షించితివి. లోకమున ఎవరైనా ఒకరికి అపకారము చేసినచో వారు రాజునకు ఆ విషయము చెప్ప రాజు దండార్ దండార్హుని దండించును. రోగగ్రస్తుడగువాడు వైద్యుని శరణు పొంద వైద్యుడు తగిన ఔషధముసంగి రోగ నివారణ చేయును. అట్లే నీవు త్రిమూర్తి స్వరూపుడవు, భక్త జనాధారుడవని నీ కీర్తి విని ఇంత దూరము వచ్చి తిని. నిన్నే స్మరించుచు స్వకీయుల కూడా మరిచి ఇరువది గ్రామముల దాటి నీ దర్శనముచే నా భర్తకు ఆరోగ్యము కలుగగలదను ఆశతో వచ్చితి. ఇందు నాదేమీ అపరాధము గలదు? నాతో సమానులగు స్త్రీలు వారి వారి భర్తలతో పుత్రపౌత్రులతో సుఖించుచున్నారు. నేను దురదృష్టురాలను. శిలతో సమమగు నాయందు మీ కృప ఎట్లు ప్రసరించును? నా కోరికలన్నీయూ నెరవేరును, మనోరథము ఫలించెను, నీ ఖ్యాతియు లోక ప్రసిద్ధిగాంచెను. మీ ఆజ్ఞ గైకొని మీ కీర్తిని తీసుకొని భర్తతో పరలోకమునకు పోయేదా అని ఇట్లు చింతించుచు సంగమమును సమీపించి అచ్చట అశ్వత్థమూలమును కూర్చొని ఉన్న స్వామివారిని చూచి దూరమున నుండి సాష్టాంగముగా నమస్కరించెను. అప్పుడు వారు, సువాసిని, నీవు దీర్ఘ సౌభాగ్యవతివి కమ్మని దీవించిరి. మరల నమస్కరించ అష్టపుత్రవతివి కమ్మనిరి. అచటి వారందరూ పకపక నవ్వుచు, స్వామి, ఈమె భర్త మరణించెను. శవమును శ్మశానమున నుంచి మీ ఆజ్ఞను గైకొని భర్తతో సహగమనమునర్చుగలందులకు గాను ఈమె వచ్చినని చెప్పిరి. అప్పుడు స్వామివారు నవ్వి, ఈమెకు స్థిర సౌభాగ్యముండా భర్త ఎటుల మరణించెను? నా నోట అసత్యమెన్నడూ రాజాలదు. శవమును తీసుకుని రండు, చూచెదం అనిరి. వెంటనే కొంతమంది స్వామివారి శిష్యులు పరిగెత్తుకొని పోయిరి. ఇంతలో నలుగురు బ్రాహ్మణులు అచటకు వచ్చి స్వామివారి పాదములకు రుద్ర సూక్తముతో అభిషేకమునర్చి స్వామివారిని షోడశోపచారములతో పూజించిరి. ఇంతలో బ్రాహ్మణులు శవమును తెచ్చి గురు సన్నిధానమును నుంచిరి. అప్పుడు స్వామివారు శవము మీద కప్పబడిన వస్త్రమును బంధనముల తొలగింపజేసి తమ శిష్యుల ద్వారా పాదతీర్థమును శవము మీద చల్లించిరి. అనంతరము వారు కృపాదృష్టితో ఏకాగ్రముగా శవము వైపు దృష్టి ప్రసరింపజేసిరి. వారి అమృత దృష్టి పడుట తోడనే శవమునందు చైతన్యము ప్రవేశించెను, జీవము వచ్చెను. అవయము వల కదుల్చుచు నిద్రపోయి లేచిన వాని వలె నా బ్రాహ్మణ కుమారుడు సావధానుడై లేచి కూర్చుండి సిగ్గుపడుచు, ఇది ఏమిటి, నా వస్త్రమేమయ్యను, నగ్నుడనై ఉంటినెందులకు అని అనుచుండ భార్య వానికి వస్త్రమిచ్చెను. ఆ వస్త్రము ధరించి ఆ బాలుడు కూర్చొని తన భార్యతో, ఇది ఏమిటి, నన్నిక్కడకు తెచ్చితివి, ఈ యతీశ్వరులెవరు, ఇంత నిద్ర నాకెటుల వచ్చెను, నన్నెందులకు లేపనైతివి అని ప్రశ్నించ ఆమె చిరునవ్వులు నవ్వుచూ భర్తతో జరిగిన వృత్తాంతమంతయు చెప్పెను.
భార్యాభర్తలిరువురు లేచి స్వామివారి పాదముల యందు శిరముంచి ఆనందాశ్రువులచే పాద ప్రక్షాళనము అనర్చిరి. అచట కూడిన జనులందరూ ఆనందభరితులైరి. ఆ దంపతులు స్వామివారిను ఇటుల ప్రస్తుతించిరి. స్వామి, మేము పాపాత్ములము. ఓ త్రిమూర్త్యావతార, మీ పాదములు మరచితిమి. మీరు జగద్గురువులు, శరణాగత వరవ్రతులు, సచిదానంద స్వరూపులు. పరాత్పర త్రాహి త్రాహి గురునాథ కృపాబ్ధే భక్తాభీష్ట వరప్రద జయ జయ త్రాహి త్రాహి. మీరు శంకరులు, భక్తుల రక్షించుటకుగాను ఇట్లు మానవులై అవతరించితిరి. ఓ దేవశిఖామణి, భక్తుల నిరంతరము ఆపదల నుండి మీరు రక్షించుచుందురు. సర్వభూతాంతర్యామి దేవా, మీకు నమస్కారము. మీరు మాయను నడిపించువారలు, మనోవాక్కులకు అగోచరులు. ఈ త్రిభువనములు మీ లీలలే. మాకు జన్మ లేకుండా నటుల చేయుడు. మీరు నిష్కళంకులు, జీవమాత్రుల కృపతో రక్షించువారలు, ఇహపరముల నొసంగువారలు, చిన్మాత్రాకారులు, కరుణాసాగరులు. స్వామి నృసింహ సరస్వతి, మా అపరాధముల క్షమించి రక్షింపుడని భక్తితో దంపతులు స్తుతించ స్వామివారు సంతసించి ఇట్లనిరి. మీ దోషములన్నీయూ పోయెను. మీరు పూర్ణాయుష్మంతులై అష్టపుత్రుల బడసెదరు, దేహాంతమున ముక్తి పొందగలరు అని ఆశీర్వదించిరి. అక్కడి వారందరూ జయ జయ ధ్వానములు చేసి స్తుతించిరి. అందొక ధూర్తుడగు బ్రాహ్మణుడు స్వామివారిని గూర్చి, స్వామి, నాకొక సంశయము కలిగెను, నివారించుడు. వేదశాస్త్రములు బ్రహ్మలిఖితము తప్పదని చెప్పుచున్నవి. ఈ బ్రాహ్మణుడు అపమృత్యువుచే మరణించక రోగగ్రస్తుడై మరణమునుంది గదా, కాలమృత్యువు గదా, తిరిగి ఎట్లు జీవించెను, బ్రహ్మలిఖితమేమయ్యెను అని ప్రశ్నించ స్వామివారు ఆ బ్రాహ్మణునితో ఇట్లనిరి. ఈ బ్రాహ్మణునకు ఈ జన్మమున బ్రహ్మలిఖితము ముప్పది సంవత్సరములైనను ముందు రాబోవు జన్మమున శతాయుష్మంతుడు కానున్నందున బ్రహ్మను ప్రార్థించి రాబోవు జన్మయందలి శతాయుష్యము ఈ జన్మకు సంక్రమించున్నట్లా చేసి తినని చెప్పిరి. అచ్చటి వారందరూ స్వామివారు అమానుష్యమైన అత్యద్భుతమగు ప్రభావమునకు సంతసించి వారి వారి గృహములకు వెళ్ళిరి. స్వామివారి ఖ్యాతి దిగంత విఖ్యాతమయ్యెను. దంపతులు స్నానమునర్చి స్వామివారిని భక్తితో పూజించిరి. ఇంతలో సూర్యాస్తమయము కాగా గురుమూర్తి ఆ దంపతులతో కూడా గాణగాపురమునున్న మఠమునకు వచ్చిరి. ఇట్టి గురుచరితమునెవరు భక్తితో విందురో పఠింతురో వారలకు గురుమూర్తి సమస్త కోరికలనిచ్చును అని ఇట్లు సిద్ధముని నామధారకునితో చెప్పెను. ఇది గురుచరితమున ముప్పది రెండవ అధ్యాయము సమాప్తము. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.